హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ ఫస్ట్ టైం ఎవరైనా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ తీయండి. ఉదయం నుంచి అయితే ఏమి తీయలేదు, ఎందుకంటే ఉదయం ఏ పని లేదనమాట. టిఫిన్ చేసే పని ఏది లేదు, ఎందుకంటే లేచిందే లేటుగా. ఇంకా అందరం ఇంట్లో ఉన్న పిండి వంటలు ఉండే కదా, సంక్రాంతి పిండి వంటలు అవే తినేసిన అనమాట. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సాయి హాయ్ చెప్తురా, మా సాయిని హాయ్ చెప్పండి, మధ్య మధ్యలో కనిపిస్తాను, ఇప్పుడు అలా కనపడిన అంటున్నాడు. ఇక నా మా ఇద్దరికే వంట ఈరోజు అనమాట. మా వారు మటుకు సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నారు ఎవరో, ఇంకా భోజనాలు కూడా అక్కడే ఏందో సార్లు పోసుకుంటారంట కదా, ఒడి సార్లు. మాకైతే తెలియదులేండి, ఇక్కడ తెలంగాణలో బాగా చేసుకుంటారు అనమాట ఒడిసార్లు అని. ఇక నా సత్యనారాయణ వ్రతం ఉదయం మార్నింగ్ పెట్టుకున్నారు. ఇప్పుడు వచ్చేసి భోజనాలు అక్కడే అనమాట. మా వారు వెళ్ళిపోతారు, మా వారితో అయితే మాకు సంబంధం లేదు ఈరోజు మటుకు. మా సాయికి నాకనమాట. చికెన్ అయితే తీసుకురమ్మని చెప్పినాము, చికెన్ అయితే పట్టుకొచ్చాడు ఆయన. ఈరోజు అయితే మెంతాకేసి చికెన్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. నిన్న పప్పు వేసినా కదా, లైట్ వేస్తాగండి. నిన్న పప్పు వేసి నిన్న మెంతా పప్పు వేసి చాలా పెద్ద కట్ట తెచ్చిన అనమాట. మెంతా పప్పు అయితే చేసిన, ఇక నా చా నా సగం తీసి అట్లా పక్కన పెట్టేసి ఈరోజు చేద్దాము ఎట్లా ఉంటుందో ట్రై చేద్దాం. ఫస్ట్ టైం నేను మెంతా మెంతాకు చికెన్ చేయడం ఫస్ట్ టైం అనమాట. చూద్దాం ఎట్లా ఉంటుందో, బాగుంటుందో బాగుంటుందో. ఎట్లయినా హెల్తీ, మెంతాకు మటుకు హెల్తీ, బాగుండి బాగాలేకపోతే తింటే తిందాము, ఏ రియాక్షన్ అయితే రాదు కదా. మెంతాకు చికెన్ చాలామంది చే చేసుకుని ఉంటారు నాకు తెలిసి. నేను మటుకు ఫస్ట్ టైం అనమాట. వీడియోలకే తెలిపోదాము. చికెన్ అయితే కడిగేసి పెట్టేసుకున్నా నీట్గా. ఒక త్రీ టైమ్స్ అయితే కడుగు వాష్ చేసుకుంటాను, కడుగుతాను త్రీ టైమ్స్. అంతకన్నా ఎక్కువ వాష్ చేసుకున్నా కూడా చప్పగా అయిపోద్ది. ఆ త్రీ టైమ్స్ నీట్గా కడిగేసుకుంటాను. కడిగేసాను. ఇంక దీంట్లోకి వచ్చేసి ఉప్పు, పసుపు, కారం అయితే వేసి బాగా మ్యాగ్నెట్ అయితే చేస్తాను. చూపెట్టు. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఉప్పు, పసుపు, కారం వేసి అయితే మ్యాగ్నెట్ అయితే చేస్తాను. బాగా మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇది పక్కన పెట్టేసి ఇక నా మా సాయి వచ్చేసి చపాతీలు అయితే చేయమంటున్నాడు మా సాయి. ఇది ఉప్పు, పసుపు, కారం వేసి పట్టించి పక్కన పెట్టినామంటే బాగా ముక్కకు పడుతుంది కదా. ఇక మనం వచ్చేసి గోధుమ పిండి కలిపి పెట్టుకుంటే ఇంకా అది కూడా నానుతుంటుంది అనమాట. దాన్ని వేసేద్దాం. ఇదిగోండి, కొద్ది కొద్దిగా వేస్తున్నా, మళ్ళీ మనం కర్రీలో వేసుకోవాలి కదా, అందుకని కొంచెం కొంచెం వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుంటా. కర్రీలో ఇక్కడ పసుపు అయితే వేయబడలేదు, కర్రీలోకి మనం దీంట్లో వేసేసుకోవచ్చు. ఉప్పు ఒక్కటే, ఉప్పు కారం ఒక్కటే చూసుకొని వేసుకోవడం ఉత్తమం. మళ్ళీ కారం తినలేరు కదా, మళ్ళీ పిల్లలు పిల్లలు ఉంటారు కదా, తినలేరు. అందుకని ఒక్క పావు అయితే వేస్తున్నాను.
ఇదిగోండి బాగా అయితే కలిపేసిన ఉప్పు పసుపు కారం. పసుపు ఒకటి దీంట్లో వేసేసుకుంటే ఇంకా కూరలు అయితే వేసుకోను. ఉప్పు కారం మటుకు మళ్ళీ మనం తర్వాత వేసుకుందాం అన్నట్టు కొద్ది కొద్దిగా అయితే వేసుకున్నా. పసుపు ఒకటే దీంట్లో సరిపడా వేసేసుకున్నాను. ఇకనైతే మూత పెట్టేసేద్దాం. మూత పెట్టేసి ఇంకా గోధుమ పిండి కలిపి పెట్టుకుంటే ఇది నానతా ఉంటుంది, మంచిగా ఉప్పు కారం పడితేనే బాగుంటుంది. అందులో నానితే ఇంకా చికెన్ సూపర్ టేస్ట్ ఉంటుంది నానితే మటుకు. అందుకని దీన్ని పక్కన పెట్టేస్తా. గోధుమ పిండి కలిపి నేను గోధుమ పిండి అయితే వేసుకున్నా. దాంట్లోకి అయితే సరిపడా సాల్ట్ వేసుకుంటున్నా, కొద్దిగా నూనె. వేళ్ళతోటే స్ప్రెడ్ చేసుకోండి, పిసకద్దు చేతులతోటి. వేళ్ళతో స్ప్రెడ్ చేసుకుంటేనే మనకి చపాతీలు బాగా వస్తాయి. నూనె వేసి బాగా స్ప్రెడ్ అయితే చేసినా కదా, ఇంకా వాటర్ అయితే పోసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే కలిపేసుకుంటా. ఇదిగోండి పిండి అయితే కలిపేసిన. నేను మళ్ళీ లాస్ట్లో చేతికి అంటుకోకుండా అంటే కొద్దిగా నూనె పోసి కలుపుతాను. మా సాయి పాప మీద పని మీద ఉన్నాడని ఇక్కడ నేను అయితే క్లిప్ తీయలేదు దాన్ని. ఇంకా ఇదైతే బాగా నానుతుంది. ఇది కూడా ఇంకా కర్రీ అయితే తయారు చేసుకుందాం మనం.
హాయ్.
వాళ్ళ దోస్తులు చాలా మంది ఉన్నారన్నమాట. ఆయన చూసేటోళ్ళు ఆయన కనపడు కనపడమంటే కనపడదు, ఏం చేయాలి చెప్పండి. వాళ్ళ దోస్తులు ఉన్నారు బోల్డు మంది చూసేటోళ్ళు. చెప్పు ఎక్కడ పోతున్నా చెప్పు.
ఫంక్షన్కి వెళ్తున్నాను.
ఆ ఫంక్షన్ పోతున్నాడు, సత్యనారాయణ వ్రతం పూజ ఆ ఫంక్షన్ మధ్యాహ్నం. దానికైతే వాళ్ళ దోస్తు, ఆయన పెద్ద దోస్తు అనమాట, చిన్న దోస్తు ఆయన చాలా పెద్ద పెద్ద ఆయన అనమాట. ఆయన దోస్తు అనమాట మా ఆయనకి. ఇంక పోతాడు, ఇంకా బాయ్ చెప్పేస్తాడు అనమాట. ఇప్పుడు మీకు కర్రీలోకి రెండు ఉల్లిపాయలు, ఒక టమోటా, చిన్న చిన్నవి కాబట్టి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. ఉల్లిపాయ టమోటా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నా. ఇది కూడా మెంతాకు కూడా కడిగి అయితే పక్కన పెట్టుకున్నా. మెంతాకు కూడా బాగా వాష్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. చికెన్ కదా, నీసు కూరల్లో నేను ఏదైనా సరే చికెన్ కానీ చేపలు కానీ మటన్ కానీ కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకుంటాను, లేకుంటే నీసు వాసన అస్సలు నోట్లో పెట్టుకోలేము. అయితే కిలో చికెన్ తెచ్చాడు కదా, నేనైతే మూడు గంటలు అయితే పోసుకుంటున్నా ఆయిల్. ఇదిగోండి నేనైతే మసాలా అంటే తాలింపు ఏం వేసుకుంటానంటే మసాలా దినుసులు వేసుకుంటా, చెక్క లవంగ యాలకులు. ఎందుకంటే ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా, ఆనియన్స్ పచ్చిమిర్చి. ఇదిగోండి మెంతాకు కూడా వేసేస్తున్నా, ఎందుకంటే మెంతాకు బాగా ఫ్రై అవ్వాలా, నేను ఇప్పుడే వేసేస్తున్నా, లేకుంటే మళ్ళీ ఆనియన్స్ మళ్ళీ ఫ్రై అయిపోయి బాగా బ్లాక్ వచ్చేస్తాయి. ఆనియన్స్తో పాటు మెంతాకు కూడా ఫ్రై చేసుకుంటా.
మెంతాకు మెంతాకైతే బాగా ఫ్రై అయిపోయింది. బాగా అంటే బాగా ఫ్రై అయింది. అంత మంచి స్మెల్ వస్తుంది అంటే ఫ్రై అయ్యేటప్పుడు బాగా ఫ్రై అయింది. ఇదిగోండి ఇక్కడ అల్లం పేస్ట్ కూడా వేసేస్తున్నా. అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిందంటే టమాటాలు వేసేసుకోవడమే. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. అల్లం పేస్ట్ కూడా ఇంకా టమాటాలు కూడా వేసేస్తున్నా. టమాటాలు అయితే వేసినా కదా, టమాటాలు అయితే మగ్గాల్సిన అయితే అవసరం లేదు. నేనైతే చికెన్ కూడా వేసేస్తా. రెండు కలిపి ఇక్కడ మగ్గిపోతాయి టమాటాలు చికెన్ మొత్తం. దీన్ని అయితే దీన్ని కూడా బాగా కలిపేసుకొని చికెన్ని ఆయిల్లోనే ఒక్క నేను పది నిమిషాలు మటుకు సిమ్లో పెట్టేసి బాగా మగ్గబెట్టేసుకుంటా. నీళ్ళన్నీ ఇంకిపోతాయి అనమాట. మనకి నీసు నీళ్ళన్నీ ఇంకిపోతే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా నీసు స్మెల్ కూడా రాదు. నేను బాగా కలిపేసుకొని ఆయిల్లోనే మగ్గబెట్టేస్తా. మూత అయితే పెట్టేసుకుందాం. చికెన్ అయితే మగ్గుతూ ఉంటుంది కదా, ఇక మనం చపాతీ అయితే చేసేసుకుంటే అవి కూడా కాల్ చేసుకోవచ్చు. ఇటు ఇటు ఇదే అయిపోద్ది, అటు చికెన్ అయిపోద్ది కదా. ఇక చపాతీ అయితే రుద్దేసుకుంటా. చికెన్లో నీళ్ళన్నీ మగ్గేలోపు చపాతీ కూడా చేసుకున్నాము. ఈ ఈ పూటకి మా ఇద్దరికే చేసుకున్నాము. మళ్ళీ చేసి పెట్టుకున్నా కూడా చల్లగా ఉంటే అంత తినబుద్ధి కాదు, అవి బాగుండవు కూడా. అందుకని మా ఇద్దరి వరకే, మా సాయికి నాకు ఇద్దరి వరకు అయితే చేసుకున్నాము. ఇక్కడ చికెన్లో నీళ్ళు కూడా ఇనికిపోయినాయి, చూస్తాను ఒకసారి మళ్ళా. చికెన్లో నీళ్ళు కూడా ఇనికిపోయినాయి, చూపిస్తాను మీకు బ్యాక్ కెమెరా పెట్టి. ఇటు చపాతీ చేస్తున్నాను, ఇటు నీళ్ళు కూడా ఇనికిపోయినాయి. ఇదిగోండి నీళ్ళు కూడా ఇనికిపోయినాయి కదా. మనకి ఇప్పుడు ఒక్క నీసు నీళ్ళే కదా ఇనికింది, మన కర్రీ అయితే ఇంకా అయిపోలేదు కదా. ఇప్పుడైతే ముక్క ఉడకాలి మనకి. ఇక నీళ్ళైతే పోస్తున్నా. వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఇక మూత పెట్టేసి ఇక నాదైతే ఉడుకుతూ ఉంటుంది. చపాతీ కూడా కాల్చేస్తున్నాం పక్క. ఇక్కడ ఈ చపాతీలను కాల్చలేక మనకు కూర కూడా అయిపోతుంది. ఇక తినుడే మనం పోయి. మీరైతే సండే ఏం చేసుకున్నారు? ఈ సండే స్పెషల్ ఏం చేసుకున్నారు మీరు? మా ఇంట్లో వచ్చేసి మెంతాకు చికెన్ చప చపాతీ. ఆల్రెడీ ఒక మూడు రెండు అయితే కాల్ చేసిన. ఇందాక ఉప్పు పసుపు కారం అన్నీ వేసినాం కదా, మరి మనకి సరిపోయిందో లేదో ఒకసారి అయితే టేస్ట్ అయితే చూస్తాను.
కొంచెం ఉప్పు అయితే పడాలి, కారం అయితే సరిపోయింది కరెక్ట్గానే. పచ్చిమిర్చి వేసినాం, కారం వేసినాం కదా, మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ తినలేరండి. కొద్దిగా ఉప్పు అయితే వేస్తా. ఇదిగోండి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నా. మళ్ళీ ఎక్కువ వేసుకున్నా కూడా ఉప్పు కోసం అయితే, ఎందుకంటే మనం చపాతీ కదా, అన్నం అయితే సరిపోద్ది. చపాతీ కాబట్టి దాంట్లో సాల్ట్ వేసే ఉంటాం కాబట్టి కరెక్ట్గా అయితే సరిపోద్ది నేను వేసిన ఉప్పుకి. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం, ఉడికిపోద్ది. కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇక ధనియాల పొడి వేసేసి లాస్ట్లో దింపేసుడే. నేను నా చపాతీ కూడా అయిపోయింది. ఇక్కడ కాల్చుడు. ధనియాల పొడి అయితే వేసేస్తా లాస్ట్లో. కర్రీ అయితే అయిపోద్ది. కర్రీ అయితే అయిపోయింది. ఇక కర్రీ అయితే అయిపోయింది. నేనైతే కొత్తిమీర అయితే ఏం వేయటం లేదు, ఇదే ఆకు కనపడుతుంది కదా, ఇంక కొత్తిమీర వేసినా కూడా వేస్టే. నేనైతే కొత్తిమీర అయితే వేయటం లేదు. కర్రీ అయితే అయిపోయింది. ఇక పోయి మా సాయికి అయితే పెట్టేస్తాను, రాసుకుంటా ఉన్నాడు. చాలా హోంవర్క్ ఇచ్చారంట, సండే కదా, మళ్ళీ రేపు కూడా హాలిడే అంట, మరి ఎందుకున్నా కానీ చాలా హోంవర్క్ అయితే ఇచ్చారు. ఇంకా నాది రాసుకుంటా ఉన్నాడు. ఇంకా పోయి అయితే ఆయన పెట్టేసి నేను కూడా తినేస్తాను. పాపం మా వారు మిస్ అయిపోయారు, చికెను మెంతాకు చపాతి మా వారైతే మిస్ అయిపోయారు పాపం. మా సాయి నేను ఇద్దరం ఈరోజు ఇంట్లో. నీచు కూరల్లో కొంచెం నూనె ఎగస్ట్రా పడితేనే మనకు స్మెల్ రాదు. నేను పప్పు చారు, చారు పప్పు ఏమైనా తాలింపు వేసే కూరలు ఉంటాయి కదా, పులుసులు అవన్నిట్లో కొద్దిగా అంటే కొద్దిగా ఒక చిన్నులపై ఫ్రై చేసి అంతవరకు పోస్తాను నూనె. అందుకని ఎక్కువ నీసు కూరల మటుకు ఖచ్చితంగా ఎక్కువ పోస్తాను నేను, లేకుంటే నోట్లో పెట్టుకోలేమండి అసలుకి. చెమట పోస్తుంది, వచ్చేసింది ఎండాకాలం, చెమట పోస్తుంది. ఎట్లున్నా
సూపర్.
వీడియోని ఇట్టగానే వదిలేసానంటే ఏదో ఒక ఆటో పాటలు పాడకుండా పోద్ది, నాకు కాపీరైట్ పడడం ఖాయం. మేము తినేసేసి వీడియో ఆపేసి తినేసేసి మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తా. మధ్యాహ్నం లంచ్ తినేసి అయితే కాసేపు అయితే అట్లా పడుకున్నాము. ఇంకా మా సాయి నేను ఇద్దరం పడుకున్నాము. మా వారు కూడా వచ్చేసి ఆయన దావత్ పోయి వచ్చేసి పడుకున్నాడు. ఇంక నేను లేచి ఇక్కడ పడ్డా అంటే అన్నీ తోమేసుకొని పడ్డా అంటే మొత్తం తోమేసుకొని ఇంకా లైట్లు అయితే వేసుకుంటా వస్తున్నా రూముల్లో. పడ్డా అంటే అన్నీ అయితే తోమేసుకున్నాను. పెద్ద అండా ఒకటి అయితే ఈరోజు సాయి మా సాయి పెద్ద అండా కూడా తో తోమేసుకున్నాను.
పట్టుకునే రోజు.
పొద్దున ఉతికేసిన బట్టలు ఈరోజు మటుకు పొద్దున ఉతికేసుకున్న బట్టలు ఈ మటుకు ఆరలేదు, అంత ఎండగా లేదులేండి, ఇంకా అయితే ఆరలేదు. ఈరోజు తిరు రేపే తీస్తా, రేపు ఎండకు తీసేస్తా. గంటలన్నీ అయితే తోమేసుకున్నాను. అన్నం అయితే పెట్టేసిన పొయ్యి మీద ఒక గ్లాసు అంటే ఒక పావు కిలోకి ఇంకా తక్కువే. పొద్దున్న చపాతీలు తిన్నాం కదా, ఇంక ఇప్పుడు కూడా ఏం తింటానని కొద్దిగా అన్నం అయితే బియ్యం అయితే కడిగి పెట్టేసిన పొయ్యి మీద. ఇదైతే ఉడుకుతూ ఉంది. ముందే ఆకలి చేసిన అన్నం పెట్టుకుని తింటానా ఉన్నాడు. ఈడ మా వారు కూడా సగం తినేసేసాడు. ఈడ కొద్దిగా చికెన్ అయితే సగం పెట్టానండి పొద్దు కలిపి సగం కూడా పెట్టినాం మేము.
మంచి కలుపు కలుపు మాయ్.
మళ్ళా మంచిగా చల్లగా అయిపోతుంది వాతావరణం, చల్లగా ఉండేలేకే
కలిపే చాలు ఆపు.
చాలా తీసుకో. మేము పొద్దున్న తిన్నాం కదా, మా వారికి ఇచ్చినాం రెండు చపాతీలు తినమని. మా డిన్నర్ అయితే అయిపోతుంది. నేను ఇంకా పెట్టుకోలేదు, పెట్టుకోవాలి. టమాటా పచ్చడి వేసుకుని తినేస్తాను అబ్బా. పొద్దున చికెన్, ఇప్పుడు చికెన్ తింటే ఎటనా నోరు బాగుండదు. టమాటా పచ్చడి వేసుకుని తినేస్తాను నేను.